మన ప్రాచీన గ్రంథాల్లో చెప్పబడిన 14 లోకాలలో ప్రతి ఒక్కదానికి ఒక ప్రత్యేకత ఉంది. వాటిలో అత్యున్నతమైన లోకాలు రెండు, సత్యలోకం మరియు తపోలోకం. ఇవి దేవతలు, ఋషులు మాత్రమే కాదు, మహాజ్ఞానులు కూడా చేరాలని కలలుగనే లోకాలు. మొదటిది సత్యలోకం.
సత్యలోకాన్ని బ్రహ్మలోకం అని కూడా పిలుస్తారు.
ఈ లోకంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు అలాగే సరస్వతీదేవి నివసిస్తుంటారు. ఇక్కడ ఎటువంటి దుఃఖం, రోగం మరియు మరణం లాంటివి ఉండవు. ఇక్కడ నివసించేవారు జ్ఞాన సంపూర్ణులు, అలాగే భక్తి ధర్మం కలిగిన వారు. ఇక్కడికి చేరిన వారికి మళ్ళీ పునర్జన్మ పొందే అవకాశం ఉండదు. రెండవది తపోలోకం. తపోలోకం అంటే మహర్షులు, ఋషులు నిరంతరం తపస్సు చేసే లోకం. ఇక్కడ సప్త ఋషులు మరియు అనేక మహాయోగులు నివసిస్తారు. ఈ లోకాలు కేవలం కథలు కాదు, మనిషి ఆత్మ ప్రయాణంలో ఉన్న గమ్యస్థానాలు. మరి మిగిలిన లోకాల విశేషాలను మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఆ లోపల ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.